Pantula Ramamurthy. World teachers are born, not made. జ్ఞానులు, సిద్ధులు, సాధకులు, మహాకవులు అందరూ కూడా తయారయ్యే జన్మిస్తారు. జన్మించిన తర్వాత తయారవ్వరు. అంటే ఒకరి దగ్గర నేర్చుకుంటే వచ్చేటువంటిది కానే కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికం వైపు వెళ్లాల్సిందే. నవరసాలతో కూడుకున్నటువంటి జీవితాన్ని అనుభవించిన తర్వాత ఆధ్యాత్మికానికి పోవాల్సిందే. ఆది అంటే మానసికపరమైనటువంటిది. మానసికపరమైనటువంటి దానికి మందు అనేటువంటిది ఒక ఆధ్యాత్మిక ప్రవచనాలే, అందుకంటే వేరే మార్గమే లేదు. వ్యాధ్యాత్మికం అంటే వ్యాధి అంటే మన శరీరానికి వచ్చేటువంటి రోగం, అది వ్యాధ్యాత్మికం. శరీరానికి వచ్చేటువంటి రోగాన్ని డాక్టర్ దగ్గరికి పోతే నయమవుతుంది. కానీ మానసికపరమైనటువంటి రోగానికి ఎవడు ఏం చేయలేడు. స్టూడెంట్ పాపం లక్షల లక్షల ఫీజు కట్టి ఇంటర్మీడియట్ కోసం చివరికి ఫెయిల్ అయ్యి మానసికపరమైన వ్యాధికి లోనవుతున్నాడు. భార్యాభర్తల సంసారపరమైనటువంటి వాడికి మానసికపరమైన వ్యాధికి లోనవుతున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కడూ కూడా మానసిక వ్యాధికి లోనవుతూ ఉన్నారనమాట. కానీ అటువంటి వాడికి మందు ఏంటి అంటే ఆధ్యాత్మిక ప్రవచనాలు తప్ప వేరే మార్గమే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తీశ్వరుడు. నీ ప్రమేయం అంటూ ఏమీ లేదు, అంతా కూడా దైవేచ్ఛ ప్రకారమే జరుగుతుంది. పురుష ప్రయత్నం కూడా ఆయన ఇష్టానుసారంగానే జరుగుతుంది. ప్రయత్నం చేయడం అనేటువంటిదే నీ ధర్మం, అంతే. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా సహజంగానే అంటే పూర్ణంగానే ఉంది. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణమేవావశిష్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. చివరికి మిగిలేటువంటిది పూర్ణం మాత్రమే. ఆత్మ ఒక్కటే శాశ్వతం, అది సదా మారుతూ ఉంటుంది. లాభ నష్టాలు లేనటువంటి వ్యాపారం ఒక్క ఆధ్యాత్మికమే, ఒక్కతే. ఆది అంటే మానసిక వ్యాధి, దానికి మందు ఆధ్యాత్మికమే. విశ్వాసానికి గుర్తు స్థిమితంగా ఉండడమే, అన్నింటికీ సిద్ధపడి ఉండడమే సిద్ధి. జ్ఞాని పుడతాడు, తయారు కానే కాడు. ఒకటి అనేటువంటిది ఎప్పుడూ కూడా రెండు కాదు, కాలేదు, ఒకటి ఒకటే అవుతుంది. జనన మరణాలు అనేటువంటిది నాది అనేటువంటి దానికి, కానీ నేను అనేటువంటి దానికి జననం లేదు, మరణము లేదు. అదే ఆత్మ. వాదాన్ని వేదాన్ని వదిలినటువంటి వాడే వేదాంతి. వాదముల యొక్క అంతమే వేదాంతం. తన అశక్తతను గుర్తించడమే శరణాగతి. దేవుళ్ళు దేవుళ్ళు అంటాం, దేవుళ్ళు అనేది లేనే లేదు, ఒకటే దేవుడు, ఒక్కటే ఒకటే దేవుడు అనేకంగా తయారు చేశాడు. ఎవరు? మానవుడే తయారు చేశాడు.
కాబట్టి చూపు, చూడబడేది, చూసేటువంటి వాడు అంతా కూడా ఒక్కటే. దేవుడు అనేటువంటిది ఏకవచనమే కానీ బహువచనం కానే కాదు. ఒక్క మహానుభావుడే అందరిలా కనిపిస్తున్నాడు. అందరూ మహానుభావులే అని అంటాం. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటాం. అది కానే కాదు. ఒకే ఒక్క మహానుభావుడు అందరిలాగా కనిపిస్తూ ఉన్నాడు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శరీరం పడిపోయినప్పటికి కూడా భగవత్ ప్రయాణం అనేటువంటిది ఆగుతుందా? అది ఆగనే ఆగదు. పుట్టడాలు గిట్టడాలు అన్నీ కూడా ఏక వస్తువులోనే ఉంటాయి. అద్దె ఇంట్లో కాపురం ఉంటున్నావు, జాగ్రత్తగా విను. నువ్వు అద్దెంట్లో కాపురం ఉంటున్నావు, కానీ నువ్వేంటున్నావు? మా ఇల్లు అని చెబుతున్నావు అనమాట. మీ ఇల్లు ఎక్కడ సార్ అంటే ఫలానా చోట అని చెబుతున్నావు. అది నీ ఇల్లా? ఆ ఓనర్ ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేయాల్సింది. నీ సొంత ఇల్లు కానే కాదు, అది అద్దె ఇల్లు. నీ అద్దె ఇంటికి జనవరి 1కి, తర్వాత దసరాకి, సంక్రాంతికి అలంకారం చేస్తున్నావు పూలతోటి. అది ఉంటుందా? నువ్వు అలంకారం చేసింది ఓనర్ వచ్చి ఖాళీ చేయంటే ఖాళీ చేసిపోవాల్సింది. ఉన్నంత వరకే అద్దె గట్టున్నంతే అనమాట. వాడు అవసరమైనప్పుడు ఖాళీ చేయమంటాడు. కాబట్టి అద్దె ఇల్లు నీ సొంత ఇల్లు అవుతుందా? కానే కాదు. అదేవిధంగా నీ శరీరం అనేటువంటిది నిన్ను ఎప్పుడు మోసం చేసిపోతుందో నీకే తెలియదు. అది గుర్తుపెట్టుకో. నీ శరీరం ఎప్పుడైతే శవంగా మారుతుందో అప్పుడు అనుకుంటుంది నీలో ఉండేటువంటి ఆత్మ, ఇంతవరకు నేను ఈ పనికి మాలినటువంటి దుర్వాసన ఉన్నటువంటి మలమూత్రాలో ఉన్నటువంటి ఈ దరిద్రపు శరీరంలోనా నేనున్నది అనుకొని బాధపడి ఆ దుర్వాసన భరించలేక అది ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలనుకుంటుంది అన్నమాట. ఆత్మ అనేటువంటిది ఇంకో దాంట్లోకి మారుతూ ఉంటుంది. ఒక పురుగు ఒక గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి పరక మీదకి మారినట్లుగా ఆత్మ కూడా మారుతూ ఉంటుంది. దాన్ని ఏది కూడా దహించలేదు, ఏది నాశనం చేయలేదు. శాశ్వతమైనటువంటిది ఆత్మే. కాబట్టి ఆల్ శాస్త్రాస్ ఇన్ ఆత్మనిష్ట. భౌతిక శాస్త్రం కానీ, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం, భూగర్భ శాస్త్రం, ఆకాశయాన శాస్త్రం, ప్రతి శాస్త్రం కూడా ఆత్మనిష్టకు సంబంధించింది అనడంలో సందేహమే లేదు. తిరుపతి దగ్గర ఉన్న శ్రీకాళహస్తి దర్శించి, శ్రీకాళహస్తి అంటే తపోభూమి, పార్వతీదేవి తపస్సు చేసినటువంటి భూమి అక్కడ. శ్రీకాళహస్తిని సందర్శించి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞాన ప్రసూనాలను అందుకోండి. అలాగే బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడిలో అందరమ్మ అందరి ఇల్లు, అక్కడికి వెళ్ళి మీరు భోజనం చేస్తే చాలు, మీకున్నటువంటి మానసిక శారీరక రోగాలన్నీ కూడా పోతాయి. Please subscribe our channel Pantula Ramamurthy. నమస్తే.